అహ్మదాబాద్లో జూన్ పన్నెండు రెండు వేల ఇరవై ఐదున జరిగిన ఘోర విమాన ప్రమాదంలో ఎయిర్ ఇండియాకు చెందిన Boeing seven eight seven Dreamliner విమానం A I one seven one Ahmedabad airport సమీపంలో కుప్పకూలిపోయింది. లండన్కు బయలుదేరిన ఈ విమానం టేకాఫ్ అయిన కొన్ని నిమిషాల్లోనే మేఘానీ నగర్ ప్రాంతంలో కుప్పకూలింది. ఈ విమానంలో రెండు వందల నలభై రెండు మంది ప్రయాణికులు, సిబ్బంది ఉన్నారు. అనేక మంది విదేశీ ప్రయాణికులు, స్వదేశీ ప్రయాణికులు, బ్రిటిష్, పోర్చుగీస్, కెనడియన్స్ ఈ ప్రమాదంలో ప్రాణాలు కోల్పోయారు. ఈ ప్రమాదంలో కేవలం ఒకరు మాత్రమే బతికారని, మిగిలిన వారందరూ మరణించారని అధికారులు తెలిపారు. ఈ విమానం ఇళ్లు, కళాశాలపై పడడంతో స్థానికులు కూడా మృతి చెందారు. పొగలు, శిథిలాల మధ్య నగరం శోక సముద్రంలో మునిగింది. నీడలు వీడని ఈ తీవ్ర ఘటన హృదయాలను కలిచివేసింది. జీవన గీతంలో ఓ విషాద రాగాన్ని మిగిల్చింది.